కొలిజన్ అవాయిడెన్స్ సెన్సర్ అని చెప్పి ఇక్కడ ఎదుర అదే పొలాల్లో ఎక్కడైనా ఎలక్ట్రికల్ పోల్స్ వచ్చినా చెట్లు వచ్చినా కూడా ఆటోమేటిక్గా ఆగుద్ది, ఆటోమేటిక్గా రీరూట్ కూడా చేసుకుంటుంది డ్రోన్. అలాగే కింద ఒక సెన్సర్ ఉంటుంది సార్ మనకి, మోటార్ ఆన్ చేస్తుంది కింద ఒక సెన్సర్ ఉంటుంది, దాంట్లో టెరెన్ ఫాలోయింగ్ రేడార్ అంటే మన భూమి అనుగుణంగా డ్రోన్ ఒక ఐదు అడుగులు వెళ్ళాలంటే భూమి దిగినా ఎదిగినా హైట్ పెరిగినా కూడా ఆటోమేటిక్గా డ్రోన్ అడ్జస్ట్ అవుతూ ఉంటుంది. అండ్ దీంట్లో let's say మన ఈ ఊర్లోనే ఉందనుకోండి, మీ పొలం ఉంది అనుకోండి సార్, బౌండరీస్ ఒకసారి మార్క్ చేసుకున్నామంటే మీ పేరు మీద రిజిస్టర్ చేస్తే నెక్స్ట్ టైం వచ్చినప్పుడు ఇంకా మీ పేరు కొడితే ఆటోమేటిక్గా మ్యాప్ లోడ్ అయిపోయి ఆటోమేటిక్ ఫ్లయింగ్ చేసేసుకోవచ్చు. ఒకసారి మనం రెగ్యులర్ అంటే కళ్ళకి కనిపించే దూరం వెళ్ళాలి, ఎక్కువ దూరం వెళ్ళకూడదు. అందుకు ఐదు వందల మీటర్లు రిస్ట్రిక్ట్ చేస్తాం.
మళ్ళీ సరిపోతుంది సార్. మన కాంపౌండ్ ఉంది కూడా.
వాటర్ అయిపోయింది, ఆగిపోతుంది. దీంట్లో చూసారు మీరు కెమెరాలో మొత్తం కనిపిస్తూ ఉంటుంది మీకు అక్కడ ఎలా ఉంది ఏంటి, ముందు ఎంత దూరం నుంచి కూడా అక్కడ ఏమవుతుంది మీకు తెలుస్తూ ఉంటుంది. అక్కడ వాటర్ అయితే అక్కడ డౌన్ అయిపోతుంది.
అక్కడ అక్కడ ఆగిపోయింది.
అది కనపడదు.
చంద్రబాబు నాయుడు గారు డ్రోన్స్ వల్ల దాని వినియోగం వల్ల వచ్చే ఉపయోగం, రాబోయే కాలంలో దాని ఆవశ్యకత గురించి మరి వేలాది డ్రోన్స్తో అమరావతిలో కూడా ఆయన డెమో చేయడం, మన రాష్ట్రం ఇతర రాష్ట్రాల్లో లేదా ఇతర దేశాలకు ఆదర్శంగా ఉండాలని ఈ టెక్నాలజీని ఉపయోగపెట్టుకోవడం వల్ల ఎంత ఉపయోగంగా ఉంటుందని చెప్పి చాటి చెప్పినటువంటి సందర్భాన్ని చూసాం. అందులో భాగంగానే ఈరోజు వ్యోమిక్ డ్రోన్ సంబంధించిన కంపెనీ వాళ్ళు రావడం జరిగింది. పెరవలి గ్రామం, సింగనమల నియోజకవర్గంలో. ఇక్కడ ఒక మంది వంద మంది యువకులకి ట్రైనింగ్ చేసి వాళ్ళకి జాబ్ ఉపాధి కల్పన కూడా చేస్తామన్నారు. అందులో ఇక్కడ డెమో కూడా ఇవ్వడం జరిగింది. నిజంగా దీనివల్ల చూ చూసిన తర్వాత కొంత ఎంతోమంది యువతకు ఉపాధి కల్పించడానికి, వాళ్ళ స్వయం ప్రతిపత్తితో ఎదగడానికి, స్వయం కృషితో మందికి ఇమీడియట్గా తొలి దశలోనే ఉద్యోగాలు ఇస్తామన్నారు. రేపే వాళ్ళందరూ కూడా ట్రైనింగ్ ఇస్తామని చెప్పారు. ఆ కంపెనీ ప్రతినిధులు కూడా ఇక్కడ రావడం జరిగింది. ఇంకా విస్తృతంగా దీన్ని ప్ర ప్రచారం చేసి చంద్రబాబు నాయుడు గారి లక్ష్యం నెరవేరడానికి, అదేవిధంగా సాంకేతిక పరంగా ఈ రాష్ట్రం అభివృద్ధి సాధించడానికి, ఇతర రాష్ట్రాల్లో కంటే మిన్నగా మన ఎక్కడైతే ఇంతకుముందు గతంలో చంద్రబాబు నాయుడు గారు సాఫ్ట్వేరు, అదేవిధంగా హైదరాబాద్ హైటెక్ సిటీ లాంటివి.
దాదాపుగా ఇరవై ఇరవై రెండు కులాలు కలిగినటువంటి గ్రామం. ఇలాంటి గ్రామాన్ని ఆదర్శనీయంగా దిద్దుకోవడం కోసం ఎన్నో విలువైనటువంటి సూచనలు దాదాపు ఇరవై సంవత్సరాల ముందు నుంచి కూడా ప్రభాకర్ చౌదరి యొక్క విలువైన సూచనలతో, ఆయన సహకారంతో, అదేవిధంగా ఎన్నో ఈ గ్రామంలో దాదాపుగా పిల్లల చదువులు కావచ్చు, అదేవిధంగా రైతుల యొక్క డిప్స్ కావచ్చు, ఇంకేదైనా సహాయం కావచ్చు, ఈ పేదలు ఉన్నటువంటి గ్రామం అనే ఉద్దేశంతో ఆయన ఎన్నోసార్లుగా మాకు హెల్ప్ చేయడం జరిగింది. ఆ విధమైనటువంటి పంతంలోనే ఈరోజు డ్రోన్స్ వారు వస్తే ఖచ్చితంగా ఆ గ్రామం మంచి గ్రామం, ఆదర్శనీయ గ్రామం, ఆ గ్రామానికి వెళ్ళండి, ఆ గ్రామం నుంచి రైతులు బాగా స్పందిస్తారు. అదేవిధంగా యువత కూడా ఇక్కడ ఉన్నటువంటి ఎస్సీ, ఎస్సీ, బీసీలు అందరూ కూడా డెవలప్మెంట్ అంటే ఈరోజు చదువుకున్నారు పిల్లలంతా బాగా అంటే ప్రభాకర్ చౌదరి యొక్క ఆ ఆశీస్సులతో కూడా, ప్రభాకర్ చౌదరి యొక్క పట్టుదలతో కూడా ఎన్నోసార్లు ఆర్డీటీ వాళ్ళతో సాయం కానీ, అదేవిధంగా తన సొంతంగా కానీ, ప్రభుత్వం నుంచి కానీ ఆయన చేసినటువంటి హెల్పింగ్ ఎంతో ఈ గ్రామానికి ఉందని కూడా నేను మరీ మరీ తెలియజేస్తున్నా. అది కాకుండా ఈరోజు ప్రత్యేకంగా ఆ నియోజకవర్గం కాకపోయినా ఈ గ్రామానికి ఉన్నటువంటి ప్రాధాన్యతను తీసుకుని ఖచ్చితంగా ఇక్కడి నుంచి మీరు మొదలు పెట్టండి అని చెప్పేసి చెప్పడం జరిగింది. ఆ విషయాన్ని మా ఎమ్మెల్యే గారికి కూడా తెలియజేయడం జరిగింది. తెలియజేసిన వెంటనే నేను కూడా ఎమ్మెల్యే గారి దగ్గరికి వెళ్ళాను. మా పరిస్థితి ఇదక్క అని మన ఎమ్మెల్యే గారిని మా రిక్వెస్ట్ చేస్తే, ఇలాంటి పెద్దల సహకారం మనకు చాలా ముఖ్యమన్నా, చేసుకోండి, డెవలప్మెంట్ అయ్యి మన ఈ గ్రామమే కాకుండా ఇదే విధంగా మండలాల్లో ఆరు మండలాల నియోజకవర్గాల్లో కూడా డెవలప్మెంట్ అనే విధానాన్ని.
అందరికీ నమస్కారం. నా పేరు దేవల్ల మురళి. నేను కూడా రైతు కుటుంబం నుంచి వచ్చినవాడిని. ఇంకా ఇప్పుడన్నా చూస్తే ఆ రోజు కష్టాలు ఈరోజు లేవు. అందుకని ఈరోజు మరి మాన్యశ్రీ ఆంధ్రప్రదేశ్ సృష్టికర్త, రైతు బాంధు, మన అందరి ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు రైతులకు పెద్దపీట వేయాలని, రైతులను ఆదుకోవాలని ఈ డ్రోన్ కెమెరాల ద్వారా గుండా మరి ఈరోజు తీసుకొచ్చిన దానికి ప్రత్యేకంగా ధన్యవాదాలు. అదే కాకుండా మొట్టమొదటిగా అనంతపురంకి వచ్చి వాళ్ళు వచ్చి ప్రభాకర్ చౌదరి గారి మాజీ ఎమ్మెల్యే దగ్గరికి వచ్చినప్పుడు జిల్లాలో ఎక్కడన్నా కానీ నేను ట్రైనింగ్ ఇవ్వాలా, ఈ రైతులకి ఈ విధంగా ఆపరేటర్లు చేసేదానికి వాళ్ళకి శిక్షణ తరగతులు ఇచ్చి మొట్టమొదటికి వాళ్ళకి పద్దెనిమిది వేల రూపాయలు ఇచ్చి వాళ్ళకి ట్రైనింగ్ ఇస్తానంటేనే ప్రభాకర్ చౌదరి గారు సింగనమల నియోజకవర్గంలో మరి ఇక్కడ పెరవలి గ్రామంలో మా తండ్రి గారైన ఈ ఊరికి కూడా చాలా ఆదర్శంగా నిలబడాడు. స్వర్గీయ మరి వెంకటస్వామి పెద్దయ్య, వెంకటసుబ్బ పెద్దయ్య మాతి నాయుడికి ఫోన్ చేయమని చెప్పి వెంటనే ఫోన్ చేస్తానే మరి ఈ యొక్క ప్రాంతాన్ని ఎంచుకున్న తర్వాత ఇక్కడ అన్ని వర్గాలు ఉన్నారు. బీసీలు, ఎస్టీలు, మైనార్టీలు, మరి అన్ని వర్గాలకు సంబంధించిన నాయుడు కావచ్చు, రెడ్లు కావచ్చు, అందరూ ఉన్నారు. ఈ గ్రామాన్ని ఆదర్శంగా తీసుకొని రాష్ట్రంలోనే దీన్ని అందరూ కూడా ఆదర్శంగా తీసుకోవాలని రైతులకి ఈ యొక్క డ్రోన్ ద్వారా గుండా మరి మంచి భవిష్యత్తు ఇవ్వాలని, ఇట్లా పిల్లలకు, నిరుద్యోగులకి ఉద్యోగ అవకాశం, రైతులకి మేలు జరిగేట్టుగా మరి ఈరోజు తీసుకున్న నిర్ణయానికి మేమంతా కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నా. ఎందుకంటే నేను పదేళ్ళప్పుడే నేను వ్యవసాయం చేసినోడిని. అప్పుడు మిట్టలు కుట్టలు ఉండేటి, దున్నపోతులతో సేద్యం చేసిన. ఈ రోజు అంతా తెలుస్తుంది. ఆ రోజు మందు కొట్టాలంటే సులభంగా మూడు నిమిషాలకే ఒక ఎకరాకు ఈరోజు ఆ యొక్క స్ప్రే చేయగలుగుతున్నామంటే అది నారా చంద్రబాబు నాయుడు ముందు చూపు. ఇది ఆంధ్రప్రదేశ్లో ఈరోజు హైదరాబాద్ని ఆ రోజు హైదరాబాద్ చేయాలని హైటెక్ సిటీ చేయాలా కట్టాలన్నప్పుడు ఎంతోమంది ఎగ